మిత్రులందరికీ ముందుగా నమస్కారాలండి. నా పేరు ఖండవల్లి లక్ష్మి. నేను ఈరోజు మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. A P Human Rights Protection Council of India నుండి ఏపీ మహిళా చైర్మన్ గా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. Human Rights Protection Council of India స్థాపించి సుమారు ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలు కావస్తుందండి. అందులో నన్ను మొన్న ఏపీ మహిళా చైర్మన్ గా ప్రమోట్ చేశారు. ఈ సంస్థనే కొంతమంది తప్పుడుగా దుర్వినియోగం చేసి మేము అనాథలకి ఈ సేవ చేస్తున్నాం, వాళ్ళకి ఈ సేవ చేస్తున్నామని వంద రూపాయలు ఫోన్ పే చేయండి అని కొంతమంది బయట ప్రచారాలు చేస్తున్నారండి. అయితే మా నేషనల్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు అలాంటి తప్పుడు ప్రలోభాలకు ఎక్కడ గురి కాకుండా ఈ సంస్థని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నన్ను ఎన్నుకోవడం జరిగిందండి. తప్పనిసరి అలాంటి ఎక్కడైనా ఈ పేరు చెప్పి ఎక్కడైనా ఫ్రాడ్ జరిగినా, ఎవరైనా హ్యూమన్ రైట్స్ పేరు చెప్పి ఏ సంస్థ అయినా సరే ఎవరో కూడా పావలా తీయవలసిన పని లేదు. హ్యూమన్ రైట్స్ అంటే నీతి నిజాయితీగా చేయాలి, మానవ హక్కులకు సంబంధించిందండి ఇది. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు ప్రైవేట్ గా ఒక్కొక్క సంస్థ ఏర్పాటు చేసుకోవడం, దాన్ని డబ్బుకి సద్వినియోగం చేసుకొని వాళ్ళ సొంత ప్రలోభాలకు సొంతంగా సృష్టించి ఒక్కొక్క వర్గం కింద సృష్టించి ఈ సంస్థని పాడు చేయడానికి, బ్యాడ్ చేయడానికి కొన్ని సంస్థలు తయారైనాయండి. అలాంటి వారు ఎవరైనా సరే మీ మీడియా మిత్రుల ద్వారా కూడా ఎవరైనా ఉన్నా మీరు అది ఖండించవచ్చండి. అది మీకు నేను Human Rights Protection Council of India నుండి ఒక మహిళా చైర్మన్ గా మీకు కూడా తెలియజేసుకుంటున్నాను సార్. ఇక్కడ ఏంటంటే ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి తప్పుడు ప్రలోభాలు సృష్టిస్తున్న వారికి ధీటుగా హెచ్చరించమని నేషనల్ చైర్మన్ గారు ఈ రోజు మమ్మల్ని ప్రెస్ మీట్ ద్వారా తెలియచేయమని చెప్పారండి. అందుకు నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా తెలియజేస్తున్నాను. హ్యూమన్ రైట్స్ పేరు మీద ఎవరైనా తప్పు చేసినా ఖచ్చితంగా మీకు కూడా అవకాశం ఉంది, ఖండించవచ్చండి. ఎక్కడ ఎటువంటి పైసా ఆశించకుండా నీతి నిజాయితీగా ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి అపాయం కలిగినా, ఎక్కడైనా అమ్మాయిలను ఇబ్బంది పెట్టినా, ఏదైనా అనరాని చోట్ల స్టూడెంట్స్ ని కానీ ఎవరినైనా ఇబ్బంది పరిచినా వారికి తోడుగా ఉండి ముందుకు వెళ్ళి ధైర్యంగా పోరాటం చేయటకే ఈ మానవ హక్కుల సంస్థ నుండి Human Rights Protection Council of India ఒక ఈ సంస్థలో మేము పనిచేయడం జరుగుతుంది. అది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మరీ ముఖ్యంగా ఈ రోజు ఈ మహిళా దినోత్సవం సందర్భం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చిన్న ఆటల పోటీ కూడా మేము ఏర్పాటు చేశామండి. ఈ రోజు గెలిచిన ప్రతి ఒక్కరికి కూడా మా హ్యూమన్ రైట్స్ తరపు నుండి మా సొంత డబ్బులతోనే మేము వారికి గిఫ్ట్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను మహిళా నాయకురాలుగా tdp జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ఆల్ ఇండియా రాష్ట్ర షెడ్యూల్ కాస్ట్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా కూడా మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నన్ను ప్రమోట్ చేయడం జరిగింది. అలాగే గోకవరంలో ఉన్నటువంటి bjp నాయకులు కంబాల శ్రీనివాసరావు గారిని మహిళలకు సంబంధించి ఏమన్నా ప్రజెంటేషన్ చేయమని అడిగానండి. సారు కుక్కర్లు కొనివ్వడం జరిగిందండి. ఆయనకి కూడా ప్రత్యేకంగా మా మహిళల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు సహకరిస్తున్నటువంటి tdp janasena కూటమి నాయకులకు, అలాగే Human Rights Protection Council of India లో పనిచేస్తున్న మా సంస్థ వారికి, ఆల్ ఇండియా రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ లో పనిచేస్తున్న సంస్థ వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ, మహిళలందరికీ, మరీ ముఖ్యంగా అంతర్జాతీయ మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ ఖండవల్లి లక్ష్మిగా మీకు తెలియజేస్తున్నాను. ఆ గ్రూప్ లో వాళ్ళు ఏం చేశారంటే, వంద రూపాయలు ఫోన్ పే చేయండి, మేము ఇలా పెద్ద హాస్పిటల్లో మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం, రోడ్డు మీద ఫుట్పాత్ ఉన్న వాళ్ళకి భోజనం పెడుతున్నామని ఆ గ్రూప్ లో మెసేజ్ చూశాను. నేను చూసిన వెంటనే నేను నాకు నచ్చక ఆ గ్రూప్ నుంచి లెఫ్ట్ అయిపోయాను. ఇప్పుడు అందులో ఈ సంస్థలు అలా ఫ్రాడ్ చేసిన వారిని కూడా మా నేషనల్ చైర్మన్ గారు తాళ్ళూరు ప్రసన్న కుమార్ గారు వాళ్ళని తీసేయడం కూడా జరిగిందండి.
ఎవరంటారు?